చిన్న వీడియో చేయడం వల్ల ఆ వీడియో పూరి జగన్నాథ్ గారి వరకు వెళ్ళి, ఆ పూరి సార్ ఆ వీడియోని ఫేస్బుక్ వాల్ మీద షేర్ చేయడం, "Bhadram, I need actors like you, please come and meet me" అనడం. అక్కడి నుంచి ఒకే ఒక రోజులో డాక్టర్గా ఉన్న నా కెరియర్లో యాక్టర్గా అయ్యా. అక్కడి నుంచి మీకు తెలిసిందే, జ్యోతిలక్ష్మి, భలే భలే మగాడివోయ్, మహానుభావుడు, శతమానం భవతి, ప్రతిరోజు పండుగ, ఇలాగా దాదాపు ఒక 150 సినిమాల వరకు చేయడం జరిగింది. చేసిన తర్వాత ఎప్పుడు మనం మన ప్రాంతం అంటే మన పుట్టిన ప్రదేశం, ఎప్పుడు నాకు రాజమండ్రి అనగానే మనందరికీ తెలిసింది, ప్రతి ఒక్కరికి ప్రాంతాభిమానం ఉంటుంది. అలాగే ఇక్కడ ఏదైనా స్టార్ట్ చేద్దాం, ఇన్నేళ్ళు మన ఇండస్ట్రీలో ఉన్నాం, 12 ఏళ్ళు ఇండస్ట్రీలో ఉన్నాం, మనం ఇక్కడ ఏమైనా స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఏం చేయాలి అని ఆలోచన వచ్చినప్పుడు వచ్చిన ఆలోచనే ఫిలిం హౌస్. మన రాజమండ్రిలో ఒక ఫిల్మ్ హౌస్ ఉండాలి అంటే, ఆ ఫిల్మ్ హౌస్ ఏంటంటే దాంట్లో first and foremost events, casting, productions, ఈ మూడు చూసుకుంటుంది. అక్కడ ఈవెంట్స్లో ప్రత్యేకంగా the first event మనం దీంట్లో ప్లాన్ చేసింది ఏంటంటే లోకల్ సెలబ్రిటీ షో. ఇది మన షో అనేది ఒక ఈవెంట్ని స్టార్ట్ చేస్తాం. ఇది ఈ లోకల్ సెలబ్రిటీ షో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లోకల్ టాలెంట్ని ఎంకరేజ్ చేయడానికి. లోకల్ టాలెంట్ అంటే యాక్టర్స్, సింగర్స్, డాన్సర్స్, వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి మనకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉండాలి, ఒక షో ఉండాలి అని అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ local celebrity shows across AP, తెలంగాణలో చేయాలి అన్నది నా ముఖ్య ఉద్దేశం. అందులో మొదటిది మన ప్రాంతంలో, మన ప్లేస్లో, మన రాజమండ్రిలో స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచే మొదలు పెట్టాలి ఆ అడుగు అని చెప్పేసి ఈ నెల 25, అంటే రేపు శనివారం, మన ఆనం కళా కేంద్రంలో సాయంకాలం 5:30 నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మన రాజమండ్రిలో ఉన్న లోకల్ టాలెంట్ ఎవరైతే బెస్ట్ యాక్టర్స్, సింగర్స్, డాన్సర్స్, వీళ్ళందరినీ పికప్ చేసి వీళ్ళందరి చేత రిహార్సల్ చేయించి వీళ్ళందరూ మనకి ఆ రోజున అంటే రేపు శనివారం పర్ఫామ్ చేయబోతున్నారు. ఈ ఈవెంట్కి ఫిలిం సెలబ్రిటీస్ హైదరాబాద్ నుంచి 30 ఇయర్స్ ఇండస్ట్రీని మనందరం ముద్దుగా పిలుచుకునే పృథ్వీరాజ్ గారు, ఆ కమెడియన్ సుదర్శన్ గారు, జోషి రవి గారు, సూర్య గారు, అలాగే డైరెక్టర్ ప్రదీప్ గారు అని చెప్పేసి మన రాజమండ్రి. మొన్న రీసెంట్గా వికట కవి అని చెప్పేసి ఒక వెబ్ సిరీస్ వచ్చింది జీలో, చాలా పెద్ద హిట్ అయింది. ఆ డైరెక్టర్ గారు ప్రదీప్ గారు. సో వీళ్ళందరినీ ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ ఆ ఈవెంట్కి వస్తున్నారు రేపు. దీంట్లో ఈ లోకల్ సెలబ్రిటీ షోస్లో ఏవైతే మనం ఇందాక చెప్పినట్లు యాక్టర్స్, సింగర్స్, డాన్సర్స్, ఇలాగా ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు ముందుగా మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారికి చెప్పినప్పుడు, సార్ చాలా చాలా మంచి కాన్సెప్ట్ ఇది, ఇది మీరు అన్ని చోట్ల చేయండి, ఇది చేయడం చాలా చాలా మంచిది, మా సహకారం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సహకారం మీకు ఎప్పుడూ ఉంటుందని చెప్పడం చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. అలాగే మన ఎమ్మెల్యే వాసు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇమ్మీడియట్గా వాసు గారు ఇది ఎక్కడ చేద్దామని చెప్పండి మీరు అని అడగడం, ఇమ్మీడియట్గా మన ఆనం కళా కేంద్రం గురించి కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఇంత సపోర్ట్ ఇచ్చిన మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ గారికి, అలాగే మన ఎమ్మెల్యే వాసు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే మరి ఏ ఈవెంట్ అయినా చేయాలి అంటే మనకి బ్యాక్ ఎండ్ కావాలి, సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ ఇచ్చింది ఎవరు అంటే మీరు చూసినట్లయితే ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్. యాక్చువల్గా అంత పెద్ద రంగంలో ఉన్నా సరే ఆయన పేరు బయటికి వెళ్ళడానికి ఆయనకి ఇష్టం ఉండదు. బట్ స్టిల్ చెప్పవలసిన ధర్మం నాకుంది, శ్రీధర్ గారు. సో ఈ కాన్సెప్ట్ ఎప్పుడైతే చెప్పగానే ఇమీడియట్గా లేదండి మేము ఉన్నాం, మీరు చేయండి అని చెప్పి ప్రోత్సాహాన్ని ఇవ్వడం చాలా చాలా గొప్ప విషయం. మీ అందరి సమక్షంలో మరొకసారి ఆయన కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే చాలా మంది ఇలాగ మా కింద మా స్పాన్సర్ చూసినట్లయితే మన central pharmacy, Z mall, Gautami kidney urology centre, Gorantla గారి మెడికల్ సెంటర్, స్ప్రింట్ ఆన్, ఇలా చూసినట్లయితే బుడ్డాల మెడికల్, బుడ్డాల బ్లడ్ బ్యాంక్స్, ఇలాగా చాలా మంది ముందుకొచ్చి మేము ఉన్నాం, మేము కూడా మీతో మీరు చేసే కార్యక్రమంలో పార్ట్ అవుతాం అని చెప్పడం చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే కళలకి క్యాపిటల్ అంటే క్యాపిటల్ విషయంలో ఎన్ని కాంట్రవర్సీస్ వచ్చినా ఒకటి మాత్రం ఎప్పటికీ స్థిరంగా ఉండేది, కళల క్యాపిటల్ మాత్రం రాజమహేంద్రవరం. అలాంటి కళల క్యాపిటల్ రాజమహేంద్రవరంలో ఈ లోకల్ సెలబ్రిటీ షో జరగడం చాలా చాలా గొప్ప విషయం నేను ఫీల్ అవుతున్నా. ఎందుకంటే మొన్న ముంబైలో షూటింగ్ జరిగినప్పుడు పూరి జగన్నాథ్ గారిని కలవడం జరిగింది. కలిసినప్పుడు నేను మామూలుగా మాట్లాడుతూ, సార్ ఇలాగా రాజమండ్రిలో ఒక లోకల్ టాలెంట్ షో పెడుతున్నాను సార్, అలాగే అట్ the same time ఒక ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి మూవీస్ చేయాలనుకుంటున్నాను అనగానే ఇమీడియట్గా నాకు కూడా తెలీదు, పూరి సార్ చెప్పారు, అసలు యాక్చువల్గా ఫస్ట్ స్టూడియో స్టార్ట్ అయింది మీ ఊర్లో భద్రం, 1936లో శ్రీ దుర్గా సినీ టోన్ అని చెప్పేసి ఫస్ట్ స్టూడియో మన సౌత్లో రాజమండ్రిలో స్టార్ట్ అయిందని చెప్పడం జరిగింది.
సూరయ్య గారంట, నా సూరయ్య గారు స్టార్ట్ చేశారు 1936లో. లోకల్ టాలెంట్తో కలిపి ఒక ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశారు. మళ్ళీ ఎన్నాళ్ళ తర్వాత నువ్వు చేస్తున్నావు, చాలా చాలా సంతోషం అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇలాగా చాలా మంది బ్యాక్ ఎండ్ నుండి సపోర్ట్ చేయడం, లేకపోతే సినిమా అంత కంఫర్ట్ ఏం లేదు ఒక యాక్టర్గా. ఎలా, ఎందుకంటే మేము వెళ్తాం, మేకప్ వేసుకుంటాం, యాక్షన్ అనగానే టేక్ చేస్తాం, వచ్చేస్తాం ఇంటికి, చాలా కంఫర్ట్ జోన్. అలాంటి దాని నుంచి ఒక లోకల్ సెలబ్రిటీ షో చేయాలి, ఒక లోకల్ టాలెంట్కి ఉపయోగపడేలాగా ఒక కార్యక్రమం చేయాలంటే చాలా చాలా హెడ్ఏక్స్తో కూడుకున్న వ్యవహారం. ఈవెంట్ మేనేజ్మెంట్లో అంటే ఒక ఈవెంట్లోకి వచ్చాక తెలిసింది ఇది ఎంత కష్టం, ఎంతమందిని కోఆర్డినేట్ చేయాలని. నిజంగా మీ అందరిని కోఆర్డినేట్ చేయడం కూడా చాలా చాలా కష్టం కష్టం అనిపించింది నాకు. ఇన్ఫ్యాక్ట్ ఈ ప్రాసెస్లో నా ఇది స్టార్ట్ అవ్వడానికి, సెలబ్రిటీ షో స్టార్ట్ అవ్వడానికి, ఇది ఎంతవరకు మీ వరకు రావడానికి నా బ్యాక్ ఎండ్ ఉన్న నా స్నేహితులు అనొచ్చు, నా పిల్లర్స్ అనొచ్చు, వాళ్ళలో ప్రముఖులు మా తమ్ముడు గౌతమ్. ఈ యొక్క చూసిన మీకు చూసిన డిజైన్స్ కానీ నేను ఏ టైంలో ఫోన్ చేస్తానో తెలీదు. నిజంగా I must say sorry to మరదలకు sorry చెప్పాలి. ఎందుకంటే ఎక్కువ టైం నాతోనే అర్ధరాత్రి 12 o'clock ఒక ఆలోచన వస్తుంది, చిన్న ఆలోచన వచ్చింది నాకు. తమ్ముడు, ఇప్పుడు మనం అందరిలాగా బయట పోస్టర్ పెట్టి అందరి పేర్లు రాయొద్దు, ఇది లోకల్ సెలబ్రిటీ షో కాబట్టి ఇది ఒక సినిమా పోస్టర్లా చేస్తే ఎలా ఉంటుంది, ఒక చిన్న ఆలోచన. తక్కువ ఇమీడియట్ గా కరెక్ట్ అన్న బాగుంటుంది అని చెప్పేసి అది చేయడం. So every time most of the time ఎప్పుడు ఫోన్ చేసినా సరే అదే పనిలో దీన్ని ఎలా చేయాలి ఎలా చేయాలి అని చెప్పేసి ఆలోచనలు ఉన్న మా తమ్ముడికి కానీ, అలాగే నా బ్యాక్ ఎండ్ ఉన్న శివ అని చెప్పేసి మన ఆఫీస్ కార్యక్రమాలు అన్ని చూసుకున్న శివ కానీ, నా మణి అని చెప్పేసి మా తమ్ముడు మణి, సో సాయి, అలాగే మా సన్నీ, మొత్తం ఈ దీని కాస్టింగ్ గురించి ఇందాక మీకు చెప్పాను. ఇందాక మన ఫిల్మ్ హౌస్లో ఫస్ట్ది ఈవెంట్స్ అని చెప్పా, సెకండ్ వచ్చి కాస్టింగ్. కాస్టింగ్ అంటే ఇక్కడ చాలామంది ఇంటర్వ్యూస్లో నన్ను అడుగుతుంటారు, సార్ మీరు డాక్టర్ కదా, యాక్టర్ ఎలా అయ్యారని, ఎందుకు అనిపించింది యాక్టర్ అవ్వాలని. నేను చాలా సందర్భాల్లో చెప్పా, అది నాలో కాదు, నేను తాగిన వాటర్లో ఉంది, గోదావరి వాటర్లో అని. సో ఇక్కడ చాలామందికి ఆ నటులు అవ్వాలన్న ఆసక్తి చాలామందికి ఉంది. కానీ కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ సర్కమ్స్టాన్సెస్ వల్ల కావచ్చు, వాళ్ళు కాకపోయి ఇంకొక కార్యక్రమాలు ఉండొచ్చు. ఇక్కడ కూడా చాలా మంది ఉండి ఉండొచ్చు నేను అనుకోవడం, యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి అది కాలేక ఇలాగ ఇక్కడికి రావడం. సో వాళ్ళకి చిన్న కళ ఏంటి, ఒకటే ఒక కళ, ఎప్పుడైనా సరే తెర మీద నేను చూసుకోవాలి అని అనుకునే వాళ్ళ కళ నెరవేర్చాలన్న ఉద్దేశంతోనే స్టార్ట్ అయింది ఈ ఫిలిం హౌస్. ఒకటి, మీరు ఏ జాబ్ మీ జాబ్ మీరు చేసుకోండి, మాకు నెలకు ఒక 2 days ఇవ్వండి, ఆ 2 daysలో మీకు ఒక క్యారెక్టర్ ఇస్తాం, మీరు యాక్ట్ చేసి మిమ్మల్ని మీరు స్క్రీన్ మీద చూసుకోండి అనేది ఒక కాస్టింగ్. అలాగే కాదు, నేను యాక్టర్ అవ్వాలనుకుంటున్నా బై ప్రొఫెషన్, యాక్టర్ అవ్వాలి అని అనుకుంటున్నాను అనుకున్నట్లయితే, ఒక మనిషి యాక్టర్ అవ్వాలనుకున్నట్లయితే చాలా చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్న వ్యవహారం ఇది. ఇక్కడి నుంచి మనం గౌతమి పట్టుకుని హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడ రూమ్ తీసుకోవాలి, అక్కడ ప్రతి ఆఫీస్కి తిరుగుతూ ఉండాలి. దీనివల్ల ఎన్నో ఏళ్ళు గడిచిపోతాయి, కానీ అవకాశాలు రాకపోవచ్చు. కొన్ని కొన్ని ఆఫీసుల లోపలికి కూడా మనల్ని రానివ్వరు. అలాంటి పరిస్థితుల నుంచి మీరు ఎక్కడికి వెళ్ళకండి, మీరు మీ ఇంట్లో ఉండండి, మీరు చదువుకోండి, లేకపోతే మీ జాబ్ మీరు చేసుకోండి, మీ పని మేము చేస్తాం, మా టీం తిరుగుతుంది అక్కడ. ఇన్ కేస్ అక్కడ మీ పర్ఫార్మెన్స్ నచ్చో, మీ ఫొటోస్ నచ్చో మిమ్మల్ని రమ్మంటే అప్పుడు ఆడిషన్స్కి ఇక్కడి నుంచి గౌతమి ఎక్కడ తప్ప, మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఈ టైం అంతా వేస్ట్ కాకుండా ఉండడానికే, అలాంటి చేసుకోకుండా ఉండడానికే క్యాస్టింగ్ అనేది స్టార్ట్ చేసాం. ఆ క్యాస్టింగ్ అంతా బాధ్యతలు చూసుకుంటుంది సన్నీ. ఇలాగా ఈవెంట్స్, క్యాస్టింగ్, ప్రొడక్షన్స్ అంటే ప్రొడక్షన్ అంటే లోకల్ ప్రొడక్షన్స్, మన నేటివిటీకి సంబంధించిన సినిమాలు తీయాలి అన్న ఒక సంకల్పంతో మేము ఇలా ముందుకెళ్తున్నాం. ఇప్పటి వరకు అసలు ఫిల్మ్ హౌస్ ఎలా స్టార్ట్ అయింది, మొత్తం బ్యాక్ ఎండ్ ఏం జరిగింది అన్నీ మీకు చెప్పడం జరిగింది. రేపు big day for all of us. Local celebrity show, షోస్లో first show మన రాజమండ్రిలో రేపు జరగబోతుంది, ఆనం కళాకేంద్రంలో 5:30కి. So I need everybody's love and support. I know ఎప్పుడైనా రాజమండ్రి ప్రాంతంలో నేను ఎప్పుడున్నా సరే, ఎక్కడున్నా సరే చాలా ఆప్యాయంగా పలకరిస్తారు మీరు. ఎంత ఆప్యాయంగా పలకరిస్తారంటే మన వన భోజనాలు కూడా నేను కూడా మీతో పాటు భోజనం చేశాను నేను, I know. So మరొకసారి మీ అందరికీ thanks చెప్పుకుంటూ ఇక్కడికి వచ్చినందుకు. మన ప్రోగ్రామ్ని ఇది అందుకే నేను ఇక్కడ పెట్టా, ట్యాగ్ లైన్ పెట్టా, లోకల్ సెలబ్రిటీ షో అంటే అది ఎవరిదో కాదు, ఇది మన షో, ఇది మన షో. ఫస్ట్ టైం నేను అనుకున్నా, ఇక్కడికి చాలా మంది చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి, మన మంత్రులకి ఫ్లెక్స్లు వేస్తాం, కానీ ఫస్ట్ టైము జీవితంలో ఎప్పుడూ ఫ్లెక్స్ వేయని వాళ్ళకి ఫ్లెక్స్ వేయాలి, వాళ్ళని ఫ్లెక్స్ మీద తీసుకెళ్ళాలి, వాళ్ళని సెలబ్రిటీస్ చేయాలి అన్న ఒకే ఒక సంకల్పమే మా లోకల్ సెలబ్రిటీ షోస్. ఎవరెవరో సెలబ్రిటీస్ పైనుంచి అక్కడి నుంచి ఇక్కడ రావడం కాదు, ఇక్కడి నుంచి మనం ప్రూవ్ చేసుకుని మనం సెలబ్రిటీగా నిలవాలి అన్న ఒకే ఒక సంకల్పంతో మేము స్టార్ట్ చేసాం. సో దీనికి I need everybody's support. Thank you so much once again. ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ రేపు ఈవెంట్లో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలవాలనుకుంటున్నా. దీని గురించి, ఈవెంట్ గురించి, రేపు జరగబోయే ఈవెంట్ గురించి ప్రతి ఒక్కరికి తెలియజేసేలాగా చేసే బాధ్యత మాత్రం మీది. Thank you, thank you so much. నమస్తే. టికెట్లు ఏం పెట్టలేదండి, ఎందుకంటే ఇది జనాలు ఎక్కువ ఎక్కువ మంది వచ్చి ఆస్వాదించాలి. దీన్ని ఎప్పుడైతే టికెట్ పెట్టామో అది కమర్షియల్ ఈవెంట్ అయిపోద్ది. ఇది కమర్షియల్ ఈవెంట్ అయిపోవడానికి నాకు ఇష్టం లేదు. ప్రతి ఒక్కరు చూసి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి.
ఇది ఫ్రీ
అంతే. ఇది దీనికి మిమ్మల్ని ఫ్యామిలీస్తో పాటు ఆహ్వానిస్తున్నాం. దీంట్లో ఎటువంటి రుసుము లేదు. It is free of cost and free of cost, కానీ ఎంటర్టైన్మెంట్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. 100% entertainment, full entertainment ఉంటుంది. Any questions, please.